అందరికీ నమస్తే అండి, welcome back to our channel. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను కొంచెమన్నా ఏదైనా మీద ఏమైనా మాట్లాడించాలనుకునే వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. నాకు కాలు ఫ్రాక్చర్ అయిందనే విషయం ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి. మన ఛానల్లో వీడియోలు ఏదో ఒకటి అప్లోడ్ చేయాలి కదండి డైలీ. నేను ఇంకా ఇప్పుడు తిరగలేను, ఏం చేయలేను కాబట్టి కూర్చున్న చోటనే నా హెల్త్ పరిస్థితి ఏమిటి, నేను ఏం తింటున్నాను, నా గురించి కొన్ని విషయాలు చెప్తూ అయితే వీడియోలు చేస్తున్నాను. ఈరోజు వీడియో కూడా అలాగే. ఈరోజు నేను లంచ్ భోజనం చేస్తున్నాను చూడండి, మధ్యాహ్నం పూట. ఈరోజు ఆదివారము వీడియో ఇదైతే చపాతీ దోసకాయ కూర చేస్తున్నా, తింటున్నాను నేనైతే. మా అమ్మాయి ఉదయం చేసి ఆఫీస్కి వెళ్ళిపోయిందనమాట. ఉదయం రెండు చపాతీలు తిన్నాను, మధ్యాహ్నం కూడా రెండు చపాతీ దోసకాయ కూర తింటున్నాను. ఇంకా పక్కనే ఒక బౌల్లో పెరుగు పెట్టిపోతుంది అమ్మాయి రోజు. దాన్ని ఇంకా నేను విస్కరు వాటర్ అన్ని పక్కనే ఉంట పెట్టుకుని పెట్టిపోతున్నారు కాబట్టి నేను ఇంకా ప్రస్తుతం నా కాలి పరిస్థితి అయితే ఇలా ఉంది. పాదం అయితే విరిగిపోయింది, ఎముక మొత్తం అంతా ఇలా అయితే సిమెంట్ కట్టు కట్టేశారు. ఈరోజు ఆదివారము, రేపు సోమవారము హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ చూపించుకొని రావాలన్నమాట. సోమవారం రమ్మన్నారు, కట్టు విప్పి చెక్ చేసి మళ్ళీ కట్టు కడతామని చెప్పారనమాట. ఇక నేను భోజనం చేసిన తర్వాత అయితే మజ్జిగ చేసేసుకొని, పల్చగా మజ్జిగ చేసుకొని అందులో కాస్త ఉప్పు వేసేసుకొని మజ్జిగనైతే తాగుతాను అనమాట. పెరుగు తింటే హీట్ అవుతుంది కదండి, ఎండాకాలం, అసలే ఎండాకాలము. ఇక ఇలాగే బెడ్ పైన ఉండాలంటే ఇంకా అల్లాడిపోతాము, ఉండలేము. పల్చగా మజ్జిగ చేసుకొని తాగితే కాస్త చల్లగా ఉంటుంది, కూల్గా చాలా బాగుంటుంది. ఇంకా హాస్పిటల్లో అయితే రకరకాల త్రీ డేస్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉన్నాం కదండి. ఓపీ తీసుకొని పెద్ద హాస్పిటల్కి వెళ్ళాను, గవర్నమెంట్ హాస్పిటల్కు. ఓపీ తీసుకొని చూపించుకొని ఎక్స్రే తీయించుకొని వద్దాము ఏమైందో కాలుకి అని వెళ్ళి త్రీ డేస్ అక్కడే ఇరుక్కుపోయాను నేనైతే. అక్కడ రకరకాల వాటర్ తాగవలసి వచ్చింది. నేను తెచ్చుకో నేను నా నేను తీసుకుపోయిన వాటర్ బాటిల్, అక్కడ హాస్పిటల్ వాటరు, బయట వాటరు అన్నీ తాగి గొంతు బొంగురుపోయింది, జలుబు దగ్గు వచ్చేసింది. ఇంకా అన్నీ కలిపి మందులు ఎన్ని మందులు వేసుకుంటున్నాను. నాకు అసలు ట్యాబ్లెట్ చూస్తే వాంతికి వస్తుంది, తినబుద్ధి కాదు. ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ట్యాబ్లెట్స్ వాడ తీసుకోవాల్సి వేసుకోవాల్సిందే. ఇంకా జీవితం అంతా కష్టపడి కష్టపడి నేను కుటుంబాన్ని పోషిస్తూనే ఉన్నాను. ఒంటరిగా సింగిల్ పేరెంట్స్ పడే కష్టాలు చాలా ఉంటాయి, అసలు నరకంగా ఉంటుంది జీవితం అయితే. దాదాపుగా రెండు వేల మందికి టైలరింగ్ నేర్పించాను, టైలరింగ్ చేశాను, బట్టలు కుట్టి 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 మిషన్ కుట్టి రకరకాల కష్టమైన పనులు చేసి నా బాడీ అసలు నేనైతే అలసిపోయాను. ఒక సంతోషం, ఒక సుఖం ఏమీ లేదు, ఒక తోడు నీడ లేకుండా దిక్కులేని బతుకు. అసలు నాకైతే చాలా భయంకరంగా బాధగా ఉంది. మిషన్ కుట్టి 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 కాళ్ళు అయితే చచ్చబడిపోయినట్లుగా ఉన్నాయి. ఇంతకుముందు కూడా అట్లనే ఒకసారి దాదాపుగా పదహైదు ఏళ్ళ క్రితం అయితే నాలుగు నెలల పాటు కాళ్ళు అయితే పడిపోయినట్టుగా అయిపోయాయి. నాలుగు నెలలు. ఇది చూడండి, నైట్ రాత్రి భోజనం ఇదైతే ఒక చపాతి, దోసకాయ కూర, వడలు, మినప వడలు నేర్ వడలు నానబెట్టించాను వడతోటి, మా పాపతోటి. ఇంకా నైటు వడలు చేయమా అని చెప్పాను. వడలు చేసింది మా అమ్మాయి అయితే. రాత్రికి ఇదే నా భోజనం అనమాట. నాలుగు నెలలు కూడా ఇంతకుముందు ఇలాగే కాళ్ళు ఇలాగంటే యాక్సిడెంట్, ఇలా కాలు విరగడం ఇలాంటివి అయితే కాదు, కాళ్ళు పని చేయకుండా పడిపోయాయి అసలుకి. అప్పుడు అట్లే భయంకరంగా బాధ అనుభవించాను.